తిరుమలలో మంగళవారం ఆణివార ఆస్థానం జరగనుంది. ఈ సందర్భంగా శ్రీ మలయప్ప, శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవమూర్తులు శ్రీ విశ్వక్సేనుడు గరుడాల్వర్లకు అభిముఖంగా ఉన్న ఆలయంలోని బంగారు వాకిలిలో గంటా మండపంలో ఆసీనులై ఉంటారు. శ్రీ పెద్దజీయర్ స్వామి ఆరు పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. వాటిలో నాలుగు ప్రధాన దేవతలకు, ఒకటి మలయప్పకు, మరొకటి విశ్వక్సేనకు అలంకరిస్తారు. అనంతరం అర్చకులు శ్రీ పెద్దజీయర్, తిరుమల శ్రీ చిన్నజీయర్, తితిదే ఈవోల కుడి చేతిపై ఆలయ నిధి తాళాలను వేలాడదీసి అనాదిగా వస్తున్న సాంప్రదాయాన్ని అనుసరించి తాళం చెవులు శ్రీవారి పాదాల చెంత ఉంచుతారు. సాయంత్రం పుష్ప పల్లకి ఊరేగింపు జరుగుతుంది.
ప్రతి ఏటా దక్షిణాయన ప్రారంభ కాలంలో ఆని నెలలో ఈ ఆణివార ఆస్థానం నిర్వహిస్తారు. పదహారవ తేదీన ఈ ఆణివార ఆస్థానం శ్రీవారి ఆలయంలో వైభవంగా నిర్వహిస్తారు. స్వామివారికి అమ్మవార్లకి విశేషమైన పడులు మేళతాళాలతో ఊరేగింపుగా నైవేద్యం గావించడం, స్వామివారి మూలవర్లకి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, పంచముఖాల కొలువు బంగారు వాకిల్లో విశేషమైన రూపాయి హారతులతోటి నూతన హుండీ లెక్క ప్రారంభమయ్యే విధంగా ఈ యొక్క ఆణివార ఆస్థానం నిర్వహిస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం పుష్పపల్లికి పైన ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధులు ఉత్సవం జరుపుకొని భక్తులను అనుగ్రహిస్తారు.